హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరు అయితే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కంటెంట్ ద్వారా కొనుక్కోవచ్చు. కొంచెం డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల కొంచెం నాయిస్ అయితే ఉండొచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వీడియోలోకి వెళ్తే ఇది మా ఊరి గేదెల సంత అనమాట. అంటే తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ గేదెల సంత అనమాట ఇది. ఇందులో గేదెలు ఎలా ఉన్నాయి, అలాగే వీటి రేట్లు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వారం అయితే నేను వెళ్తులోకే 11 అయిపోయిన టైం, అప్పటికే చాలా వరకు సంత అయిపోద్ది. కాకపోతే ఈ వారం చాలా గట్టిగా గేదెలు అయితే వచ్చినాయి, మంచి మంచి గేదెలు అన్నీ వచ్చినాయి. అలాగే రైతులు కూడా చాలామంది కొనుక్కోవడానికి వచ్చారు. సంత అయితే చాలా బాగా అమ్ముడైంది. ముందుగా ఈ వీడియోలోకి వెళ్తే ఈ గేదె వచ్చి ఇక్కడ చూపిస్తున్న గేదె 1,20,000 చెప్తున్నారు. అలాగే ఈ ముదర గేదె ఉంది కదా, మూడో ఈత గేదె అంటే ఇది వచ్చి 1,10,000 చెప్తున్నారు. అలాగే ఇక్కడ రౌండ్గా తిరుగుతున్న మలిచూరి పెయ్య ఉంది కదా, మలిచూరి గేదె, ఇదైతే 1,20,000 చెప్తున్నారు. ఇది తాడు పట్టుకున్నారు కదా అతను, ఈ గేదె 1,20,000 చెప్తున్నారు. అలాగే సంత మొత్తం కూడా కవర్ చేసిన వీలైనంత వరకు మొత్తం వీడియో చూడండి గేదెలు ఎలా ఉంటాయో. ఈ పడుకున్న గేదె అయితే 90,000 చెప్తున్నారు. ఇది ఏంటంటే ఇంకా 20 రోజుల టైం అయితే ఉంటుందంట. అలాగే మనం కొంచెం ఎదరికెళ్తే ఇక్కడ ఈరోజే ఈనింది, ఇది సంతలో ఈనింది. ఇదైతే 1,30,000 చెప్తున్నారు. రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. కొట్టు అయితే పెద్దగా చేయలేదు, పెద్దగా చేయకుండానే ఈనేసింది ఇదైతేని. కానీ గేదె రకం అయితే బాగుంది, కానీ పొదుగైతే పెద్దగా లేదు. ఆ రేట్లో అంటే కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. అలాగే ఇటు మూలని ఈ సైడ్ వచ్చి అయితే తడిపి గేదెలు అయితే తీసుకొచ్చారు. ఒక 3 గేదెల వరకు ఉన్నాయి. ఈ తడిపి గేదె వచ్చి 70,000 చెప్తున్నారు. ఇది పూటకి 3 లీటర్ల పాలు ఇస్తుందంట, పాలు తీసేశారు ఆల్రెడీ. అలాగే ఈ పక్కన ఉన్న తడిపి గేదె అయితే 45,000 అయితే చెప్తున్నారు. బాగా ఎండిపోయి ఉంది బాగానే. అలాగే ఈ శివుడి గేదె మూడో ఈత గేదె వచ్చి ఇది 1,20,000 చెప్తున్నారు. కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి కొన్ని అయితే మొత్తానికి దారుణంగా ఉన్నాయి రేట్లు. అలాగే ఇక్కడ ఈ కనిపిస్తున్న ఈ సైడ్ ముసలైన లాగుతున్నాడు కదా, ఈ గేదె వచ్చి అయితే 1,10,000 చెప్తున్నారు. గేదెలు చూసారు కదా ఎలా ఉన్నాయో, అన్నీ ముర్రా జాతులు, బెస్ట్ బెస్ట్ గేదెలన్నీ కూడా వచ్చినాయి ఈ వారం అయితే. ఇక్కడ కనిపిస్తున్న ఈ గేదె అయితే 1,40,000 చెప్తున్నారు. ఇది పూటకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందట. బాగుంది గేదె అయితే. ఇది మూడో ఈత ఉంటుంది, పుల్లు రింగు బుర్ర అన్నమాట. గేదె బాగానే ఉంది చూడడానికి, కాకపోతే ధర మరీ ఎక్కువగానే అనిపిస్తుంది నాకైతేనే. ఒక 1,10,000 1,15,000 అలా అయితే కొనుక్కోవచ్చు. ఈ ముదర గేదె రింగు బుర్ర ఇది వచ్చి 1,15,000 అయితే చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న కూర గేదె వచ్చి ఇది కూడా 1,10,000 అయితే చెప్తున్నారు.
రేట్లు బాగా ఎక్కువగానే ఉన్నాయి చెప్పాలంటేనే. ఇంకొన్నాళ్ళు పోయిందంటే ఈ వర్షాకాలం స్టార్ట్ అవగానే కొంచెం రేట్లు అయితే తగ్గుతాయి నాకు తెలిసి. ఈ వారం సంతకి గేదెలు అయితే మహా దారుణంగా చాలా గట్టిగా వచ్చినాయి. ఎక్సలెంట్ గేదెలు అన్నీ వచ్చినాయి. 11 అవతల చాలా వరకు అయిపోయినాయి అంట. అలాగే ఈ గేదె వచ్చి, ఈ గేదె వీడియో నేను పర్సనల్గా తీసాను విడిగాని, అది మీకు రేపు కానీ ఎల్లుండి కానీ అప్లోడ్ చేస్తాను. మీరైతే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. ఆ నెంబర్ ద్వారా అయితే మీరు కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవచ్చు. ఇది పూటకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. దీని వీడియో రేపైతే చేస్తాను. ఈ రెండు గేదెలు కూడా 1,50,000 పైనే చెప్తున్నారు. అలాగే ఈ ఆవులు కూడా ఉన్నాయి. ఈ ఆవుల ధరలు వచ్చి 50,000 నుంచి ఉన్నాయి కిందకి. అలాగే ఆవు ఒక గేదె వీడియో కూడా ఉంది. ఆ రెండు సేల్ చేసి వాటి నెంబర్ కూడా ఇచ్చుకున్నాను. అవి అయితే తర్వాత అప్లోడ్ చేస్తాను వీడియో విడిగాని చూద్దరు కానీ. అలాగే ఈ తడిపి గేదె వీడియో కూడా విడిగా ఉంది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్లు అయితే ఉన్నాయి. రేట్లు అయితే మీకు కొంచెం రీజనబుల్గానే ఉంటాయి వాటి వీడియోల్లో. ఆ పెద్ద గేదె అయితే కొంచెం ఎక్కువ చెప్తున్నారు కానీ ఈ తొలిసూరు పెయ్యి అంటే ఇదైతే 1,30,000 చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఎర్రగేది 1,20,000 చెప్తున్నారు. అలాగే ఈ ముసలాయన పట్టుకుని ఇప్పుడు తీస్తున్నారు చూడండి, ఇది తొలిసూరు గేదె అంట. ఇదైతే 1,30,000 చెప్తున్నారు. ఇది పూటకి 6 లీటర్ల పాలైతే ఇస్తుందంట. పొదుగైతే బాగానే ఉంది, గేదె కూడా బాగుంది. 1,15,000 వరకు అయితే కొనుక్కోవచ్చు దాన్ని. అలాగే ఇక్కడ రౌండ్గా తిరుగుతున్న ఈ ముదర గేదె వచ్చి ఇది 1,40,000 చెప్తున్నారు. ఇది కూడా పూటకి 6.5 నుంచి 8 లీటర్ల వరకు పాలైతే ఇస్తుందట. బాగా బలంగా ఉంది, కాకపోతే ఇంకొంచెం హైట్ ఉంటే సరిపోను వీలైనంతవరకుని. ఇందాక వచ్చి 1,30,000 చెప్పాను కదా, ఆ గేదె అయితే బాగా ఉంటుంది నాకు 1,15,000కి. కాకపోతే తొలిచూరు పేయమాలని కొంచెం డౌటు, అన్ని పాలు ఇస్తుందా లేదా అని. దాని రకాన్ని బట్టి అయితే ఇవ్వచ్చు. ఇక మిగతావి గేదెలు అయితే ఉన్నాయి. ఇప్పుడు టాయిలెట్కు తీస్తున్న ఆ గేదె అయితే 1,30,000 చెప్తున్నారు. ఈ కనిపించే గేదె కూడా 1,20,000 చెప్తున్నారు. ఇందులో ఏ గేదె మీరు తీసుకున్నా సరే 5 నుంచి 6 లీటర్ల పైనే కానీ కింద అయితే ఏమీ ఇవ్వవు ఈ గేదెలన్నీ కూడా. అటువంటి రకాలన్నమాట ఇవి. పాల విషయంలో అయితే 5 లీటర్ల పైనే కానీ కింద అయితే ఇవ్వవు. అలాగే ఈ పై వచ్చి 1,10,000 అయితే చెప్తున్నారు. ఇది గేదె అయితే 1,15,000కి అయితే అమ్ముడయ్యిందంట. మరి పాలు అయితే తీస్తున్నారు.
నాకు కొంచెం ధర ఎక్కువగానే అనిపించింది అయినని. ఇక్కడ బయట మనం బయటకు వచ్చేసేసరికి ఇక్కడ ఒక గేదె అయితే ఉంది. అది ప్లహారీ లోపల సంత అయితే జరిగిద్ది. ఇంతకుముందు ప్లహారీ ఉండేది కాదు, ఇప్పుడు అంతా అన్ని సంతలకి కూడా ఇలాగా బాగు చేసి పెడుతున్నారు. అలాగే బయటకు వచ్చాక ఇక్కడ చేపల మార్కెట్ ఉంటుంది. అలాగే మటన్ మార్కెట్, చికెన్ మొత్తం అన్నీ కూడా అమ్ముతారు బయట. ఇక్కడైతే చేపలు, రొయ్యలు, అలాగే మటన్ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ శనివారం కోళ్ళ సంత కూడా జరిగిద్ది శనివారం అయితేని. అలాగే కొంచెం ఎదరికెళ్తే అక్కడ బయట ఇంకొక ఇద్దరు వ్యాపారస్తులు ఉంటారు. వాళ్ళైతే తీసుకొచ్చి అమ్ముతారు. చాలా గేదెలు అయితే అయిపోయినాయి, ఒక 4-5 గేదెలు మిగిలినాయి. ఓవరాల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు అమ్మవారి వీడియోలు, గేదెల వీడియోలు అయితే రేపటి నుంచి అప్లోడ్ అయితే చేస్తాను. తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.